Hello everyone, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ప్రాన్స్ ఫ్రై. కొన్ని రెసిపీస్ ఎన్నిసార్లు తిన్నా కూడా మరలా మరలా తినాలి అనిపిస్తుంది. వాటిలోనే one of the recipe prawns fry. చాలామందికి ఇష్టం ఉంటుంది కదా ప్రాన్స్ ఫ్రై అనేది. మరి ఈ ప్రాన్స్ ఫ్రై అనేది ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ముందుగా ప్రాన్స్ అనేవి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి కొంచెం పసుపు, సాల్ట్, కారం, అలానే కొంచెం ఆయిల్ అనేది వేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి అల్లం, వెల్లుల్లి, కొంచెం మిరియాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో అల్లం, వెల్లుల్లి, మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇంకొంచెం ఫ్రై అవనివ్వాలన్నమాట. ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న టమాటాలు అనేవి 2 తీసుకున్నాను. టమాటో ప్యూరీ కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకోవాలి. కొంచెంసేపు ఆయిల్లో మగ్గిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత సాల్ట్, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామో ప్రాన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. రొయ్యలు కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి మరలా కలుపుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని స్లోగా కుక్ చేసుకోవాలండి. రొయ్యల్లో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, సో ఆ వాటర్ ద్వారానే ఇవి ఫ్రై అయితే కనుక అవ్వాలన్నమాట రొయ్యలు. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఫైనల్లీ మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా సింపుల్, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి. కర్రీ అయితే కనుక చాలా అంటే చాలా బాగా వస్తుంది. అలానే వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఫాలో అయిపోండి. Thank you.